Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హరీష్ రావు ఏ హోదాలో మాట్లాడుతున్నారు? కోమటిరెడ్డి. ప్రతిపక్ష నాయకుడు ఏడాదిగా సభకు రాకపోవడం రాష్ట్ర ప్రజలను అవమానించడమే అని మంత్రి కోమటిరెడ్డి ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే హరీష్ రావు ఏ హోదాలో సభలో మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్కు ఎల్పీ లీడర్ లేరని, హరీష్ రావు ఏమన్నా డిప్యూటీ లీడరా అని ప్రశ్నించారు. నల్గొండ గురించి, తన గురించి మాట్లాడే అర్హత ఆయనకు లేదని కోమటిరెడ్డి మండిపడ్డారు.
హరీష్ రావు గారికి చెప్తున్నా, ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం ఉన్న హరీష్ రావు గారిని అడుగుతున్నా, మీకు ఎల్పీ లీడర్ లేడు, నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా? క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు మైక్ తీసుకున్నావు, మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు మైక్ ఇచ్చిండు. నీ ఏ హోదాలు అడుగుతున్నావు నువ్వు? ఏ హోదాలు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏ హోదాలా గౌరవ.